విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, జనవరి 13వ తారీఖు. దేవునితో ఉండే సన్నిహితత్వం యొక్క రహస్యము. మోషే మాత్రము యెహోవాను సమీపింపవలెను, వారు సమీపింపకూడదు, ప్రజలు అతనితో ఎక్కి రాకూడదు. నిర్గమకాండము 24వ అధ్యాయము 2వ వచనము. మోషే దేవుని పిలుపునకు లోబడే గుణమును బట్టి మరియు ఆయన ఆజ్ఞలకు లోబడుటను బట్టి దేవుని సమీపించుటకు అర్హునిగా చేసుకొనెను. దేవుని సత్యములను తెలుసుకొనుటకును ఆయనకు లోబడుటకును మనుషునికి అవకాశములు ఇవ్వబడుచున్నవి. సహజ సిద్ధముగా తిరుగుబాటు స్వభావము గల మనుష్యుడు దేవుని సత్యమును ఎదిరించుచు విధేయత చూపుటకు వాయిదా వేయుచుండెను. గర్వము అతనిని విడిచినచో విధేయత కొరకు ప్రార్థన చేయును. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండినంత నెంత మేలు. కీర్తన 119:5. సత్యమును తెలుసుకొని లోబడినప్పుడు మాత్రమే వచ్చేటి శక్తివంతమైన ఫలభరితమైన దేవుని జీవము మనలోనికి రాకుండునంతగా మనలో కొందరు తిరుగుబాటుతనమునకు అలవాటు పడిపోయారు. దేవుని సత్యమునకు లోబడుటకు తెలుసుకొనుటకు మనకందరికీ తరుణములు ఇవ్వబడుచున్నవి. దేవుని సత్యములను నీవెంత గ్రహింతువో, ఎంతగా లోబడదువో అంతగా దేవుని మహాశక్తి నీలో క్రియ చేయును. మానవుడు దేవుని పోలికగా సృజింపబడినాడు కనుక మానవునికి తన చుట్టూనున్న మానవులందరినీ మార్చు లోతైన సత్యములను గ్రహించగల సామర్థ్యము ఉన్నది. కానీ అతడు మొట్టమొదట ఆ సత్యమును గ్రహించవలెను మరియు దానికి విధేయుడు కావలెను. అట్లు కాకపోయినచో అతని జీవితము ప్రభావవంతముగా నుండదు. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. కీర్తనలు 119:133. దేవుని వాక్యము చొప్పున నడిచి ఏ పాపమును అతనిని ఏలనీయకుండా కాపాడుకున్నప్పుడే అతని జీవితము శక్తివంతమైన సాక్ష్యముగా నుండునని దావీదు గుర్తించెను. దేవా, నన్ను దీవించుము, దీవించుము అని ప్రార్థించుట తప్పు. దానికి బదులు దేవా,